Hi friends, welcome back to Honey and Muchatlu. అందరూ ఎలా ఉన్నారని అయితే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ గోంగూర చూసారా? గోంగూర తీసుకుని త్రీ డేస్ అవుతుందండి. నేను అది చేసేసి అయితే కవర్లో పెట్టేసానండి. అలా పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కాకపోతే అది పాడైపోతుంది, ఆకు అయితే వాడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ గోంగూర కవర్ చూసినప్పుడు అల్లా నన్ను పట్టించుకో తల్లి, నేను వాడిపోతున్నాను, కొంచెం నా నేనా చెయ్యని అడుగుతుంది. ఇంక దీంతో ఇలా పని అవ్వదనేసి ఇంకెలాగే ఉడకబెట్టేసి ఫ్రిడ్జ్లో పెడదాము. సండే అయితే రొయ్యలు గోంగూర అయితే కర్రీ వండుదామని అనుకుంటున్నానండి. ఈ కవర్ చూసారా? మా ఆయనలాగే కవర్ కూడా నా మాట అస్సలు వినట్లేదు. చాలాసేపు పోరాడితేనే కానీ కవర్ మూడైతే రాలేదు. ఇంకెలాగైతే తీసేసాను. ఇంక తీసేసి అదైతే పలువులో వేసేసుకుంటున్నానండి. చూడండి, ఆకు చాలా వరకు అయితే బ్లాక్గా వచ్చేసింది. బ్లాక్గా అంటే వాడిపోయినట్టుగా చెమ్మ ఉంటుంది, తడి ఉంటుంది కదండి. అక్కడక్కడ తడి ఉండడం వల్ల కవర్లో కట్టేసి వదిలేసాను. దానివల్ల అయితే అక్కడక్కడ ఆకు అయితే పాడైపోయినట్టుగా అనిపించింది. ఇప్పుడు ఆ బాలిన ఆకంతా తీసేసి పక్కన పడేస్తాను. బాగున్న ఆకంతా కడిగేసి అయితే నేను ఉడకబెట్టేసి అయితే పక్కన పెట్టుకుంటానండి. అలా చేయడం వల్ల చాలా రోజులు అయితే నిల్వ ఉంటుంది మనకి. దాదాపు ఒక సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో అలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అంతేకాదు పులుపు కూడా అస్సలు తగ్గదు. నేను చాలాసార్లు ఇలాగ ట్రై చేసి పెట్టాను. పదిహేను రోజులు కూడా అలా ట్రై చేసి పెట్టాను నేను. టేస్ట్ అలాగే ఉంటుంది, టేస్ట్ అయితే ఏమీ మారదు గోంగూర. నేను ఉడకబెట్టి ముందైతే కొంచెం గోంగూర అయితే కడుగుతున్నానండి. కనీసం నాలుగు సార్లు అయినా గోంగూర కడగాలి. నేనైతే పనిలో పెట్టి కడిగాను ఫస్ట్. దానివల్ల అయితే ఏమి ఆకంతా కింద పడిపోతుంది అనేసి ఇలా అవ్వదు అనేసి ఇంకా బకెట్లో అయితే వేసేసాను. బకెట్లో అయితే వేసేసి నీట్గా అయితే కడుక్కుంటున్నానండి. ఆకు కడుక్కున్న తర్వాత వాటర్ రాకుండా చూసుకుని ఆకు తీసుకోవాలి. వాటర్తో తీసుకుంటే ఆరడానికి కూడా కొంచెం చాలాసేపు పట్టేస్తుంది. నాకు ఇది ఆరడానికే చ దాదాపు మూడు గంటలు పట్టేసింది తడంతా ఆరడానికి. అయినా సరే అక్కడక్కడ కొంచెం తడి ఉంటూనే ఉంది. అయినా సరే నేను మనం ఎక్కువ రోజులే నిల్వ ఉంచం కదా, ఎలా సండే తీసేస్తాను కదా అనేసి ఇంకా అలాగైతే తీసేసాను. ఇక్కడైతే ఒక క్లాత్ వేసుకున్నానండి. క్లాత్ మీద అయితే ఆరబెడుతున్నాను. ఫ్యాన్ గాలి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడుతున్నాను, పైన వేయలేదు. ఇంకా నేను ఇంట్లోనే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇలా ఆకు ఒకదానికొకటి అంటుకోకుండా దూరం దూరంగా వేసుకుంటే కొంచెం త్వరగా ఆరిపోతుంది. గోంగూరే కదండి, మనకి ఏ ఆకుకూర అయినా మంచిదే. దాన్ని కడుక్కునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఏ ఆకుకూర అయినా సరే మనకు కనీసం నాలుగు సార్లు అన్నా కడగాలి, లేకపోతే ఇసుకుంటూ పోతుంది ఏంటి, అక్కడక్కడ ఇసుకుంటూ పోతుంది. తిన్నప్పుడు కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. అక్కడక్కడ ఇసుక తగులుతుంటే మనకి తినడానికి కూడా బాగోదు కదా. అందుకే ఆకుకూర కడుక్కునేటప్పుడు నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే ఇసుక ఉంటుందనే కాదు, దాని మీద కెమికల్స్ అవి జల్లుతూ ఉంటారు కదా. ఆకు అది కొంచెం బాగా రావడానికి, పూత బాగుండడానికి, ఎక్కువగా రా పూత అది ఎక్కువగా రావడానికి కెమికల్స్ అవి జల్లుతూ ఉంటారు. దాన్ని బట్టి మనం ఆకుకూర అయితే చాలా నీట్గా కడుక్కోవాలి. ఇంక నేను కడిగేసానండి. ఇక్కడ ఆరబెట్టేసాను చూసారా, కొంచెం ఆరింది. అయినా సరే అక్కడక్కడ కొంచెం తడి ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంక నేను అంత టైం లేదు కదా అన్నట్టుగా నేను ఇంకైతే ఫ్రై చేస్తానండి.
ఫస్ట్ అయితే మనం కొంచెం చిన్న గిన్నెలో ఆయిల్ వేసుకుని, ఎంత ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు మనకి, కనీసం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది మనకి. ఇంకా ఆకుకూర అంతా అందులో వేస్తున్నానండి. నాకు గిన్నెడు వచ్చింది ఆకుకూర అందులో పెడితేనే. చూడండి, మగ్గిన తర్వాత అస్సలు ఎంతో చిన్న కూర గిన్నె వచ్చినట్టుగా వచ్చింది, ఎక్కువ కూడా రాలేదు మనకు ఆకుకూర. నేను అలాగ ఒక పది నిమిషాలు అయితే వదిలేసానండి. చూసారా ఎంత అయిందోని, అంత ఆకుకూరకి ఇంత అయింది. ఇంక నేను ఇదైతే మగ్గిపోయిందండి. బాగా మగ్గిపోయిన తర్వాత అయితే చిన్న బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. కావాలి ఎప్పుడైనా వండుకోవాలంటే వండుకోవాలి వండుకోవాలనిపించినప్పుడు ఇలా రెడీగా ఉంటుంది కాబట్టి మనం తీసి వెంటనే వండేసుకోవచ్చండి. ఇంకా నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే.